ఒక అతను ప్రయత్నం చేశాడు, మొక్కను తీసుకున్నాడు, మరొక మొక్కను తీసుకున్నాడు. ఒక మొక్క దగ్గర చక్కగా మంచి మాటలు మాట్లాడాడు. You are great, you are looking good, you will grow more. నువ్వు చక్కగా ఎదుగుతావు, నువ్వు చక్కని దానివి, నువ్వు చాలా మంచిగా ఉన్నావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు తప్పక నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, రోజు రోజు నీలో ఎదుగుదలే ఉంటుంది తప్ప నువ్వు పాడైపోవు, గాడ్ బ్లెస్ you అని చక్కని మాటలు మొక్క దగ్గర మాట్లాడుతున్నాడు. మరొక మొక్కను తీసుకుని ఆ మొక్క దగ్గర శాపాలు పలికాడు. నువ్వు పనికిరాని దానివి, నువ్వు ఎప్పటికీ బాగుపడవు, నీ జీవితం ఇంతే, నీకు ఇక ఎదిగే సీన్ లేదు, నీ బ్రతుకింతే, మంచి రోజులు నీ బ్రతుకులోకి రావు, నువ్వు రోజు రోజు నశించిపోతూనే ఉంటావు, నీ బ్రతుకులో మేలును చూడలేవు. రెండు మొక్కలకు కూడా నీళ్లు పోస్తున్నాడు, కావాల్సిన ఇస్తున్నాడు. కానీ ఒక మొక్క దగ్గర మంచి మాటలు పలికాడు, ఒక మొక్క దగ్గర తిట్టాడు, దూషించాడు, బాధ కలిగించే మాటలు, వేదన కలిగించే మాటలు పలికాడు. రెండింటి ఎదుగుదల ముప్పై రోజుల తర్వాత చూస్తే ఏ మొక్క దగ్గర అయితే అతను మంచిగా పాజిటివ్గా మాట్లాడాడో ఆ మొక్క ఎదుగుదల చాలా బాగుంది. ఏ మొక్క దగ్గర అయితే శాపవచనాలు పలికాడో ఆ మొక్క రోజు రోజుకి ఎదుగుదలను తగ్గిపోతూ వచ్చింది. There is a power in your tongue. నీ నోటి మాటకు శక్తి ఉంది. జీవ మరణములు నాలుక వశము. కనుక నీ నోటి మాట వల్ల నువ్వేం పలుకుతున్నావో అవి నీ మీదకి వచ్చే అవకాశం ఉంది. దరిద్రపు మాటలు మాట్లాడొద్దు, నెగటివ్ వర్డ్స్ మాట్లాడొద్దు. నేను ఎన్ని ప్రయత్నించినా నేను ఫలించట్లేదు అనొద్దు. ఎన్నో సంబంధాలు వచ్చాయి, ఇక మా పిల్లలకు పెళ్లిళ్ళు కావు అనకూడదు. ఎన్నో ప్రయత్నాలు చేసాక నాకు జాబ్ రాదేమో అనకూడదు. మీకు వ్యతిరేకంగా మాట్లాడుకోవద్దు, నెగటివ్ వర్డ్స్ మాట్లాడొద్దు, పాజిటివ్ వర్డ్స్ మాట్లాడండి. నా ఇల్లు దీవించబడుతుంది, నా ఇల్లు ఆశ.